హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో మేమైతే చాలా బాగున్నాం, మీరందరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇవాళ నేను మీకు చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయే రాయలసీమ స్టైల్ పచ్చి పులుసు చూపిస్తున్నా. అండ్ రాయలసీమ స్టైల్ ఎందుకన్నా అంటే పచ్చి పులుసు చాలా మటుకు చింతపండు వాటర్తో ప్రిపేర్ చేస్తారు, బట్ ఇది మనం పల్లీలతో ప్రిపేర్ చేసుకుంటున్నాము. దీని కాంబినేషన్గా రైస్ కానీ లేదంటే పులగం కానీ ప్రిపేర్ చేస్తారనమాట. సో ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఈ రెసిపీ చిన్నపిల్లలకు కూడా నచ్చుతుందండి. చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది కాబట్టి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసుకొని మన పీనట్స్ ఉంటాయి కదా, సో వీటిని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని రోస్ట్ చేసుకోండి. పీనట్స్ ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఏంటంటే పైన కలర్ మారుతున్నా లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. సో లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటే మీకు మంచిగా లోపల కూడా వేగుతుంది అనమాట. సో ఇలా కలర్ మారిపోయింది కదా, ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. ఇంకో పక్క ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కానీ చిన్న చిన్న పీసెస్ కానీ కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి చల్లార్చుకున్న ఈ పీనట్స్ అయితే యాడ్ చేయండి. చాలామంది పొట్టు తీసి యాడ్ చేస్తారు, బట్ బలం అంటారు కాబట్టి నేను పొట్టుతో యాడ్ చేస్తున్నా, మీరు ఎలా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు అండ్ ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకోండి. మీరు చింతపండు నానబెట్టైనా తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలా అయినా వేసేసుకోవచ్చు. అలాగే ఇవి బెల్లం క్యూబ్స్ అనమాట, నేను ఒక 3 తీసుకున్నాను. మీరు బెల్లం తురుము కానీ బెల్లం దంచింది ఉన్నా అది ఒక 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. మీకు ఇంకా కొద్ది స్వీట్ కావాలనిపిస్తే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా కొంచెం వాటర్ వేసేసి ఇలా థిక్ పేస్ట్గా చేసుకోండి. అంటే మనం జనరల్గా చట్నీ కన్సిస్టెన్సీ పడతాం కదా, సో అలా ఇలా కొంచెం థిక్ పేస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి చారు కన్సిస్టెన్సీ వచ్చేలాగా వాటర్ యాడ్ చేసుకోండి. సో నాకు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పట్టింది. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఆనియన్స్ ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు కదా అని. ఇందులోకి పచ్చిగా తింటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 to 3 table spoon oil add చేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి పోపు పెట్టుకోవాలండి. అండ్ అలాగే ఒక చిన్న ఎండుమిరపకాయ కూడా యాడ్ చేసుకోండి. అండ్ అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ పోపు అంతా రెడీ అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చారు అయితే వేసుకోవాలి.
మీకు డౌట్ రావచ్చు, చారుని మళ్ళీ మరలించాలా అది అనేసి, కానీ మరలించకూడదండి, దీని టేస్ట్ అనేది పోతుంది. సో జస్ట్ పోపు వేడయ్యి మనం ఈ చారు కలుపుకుంటే సరిపోతుంది. వేడివేడి అన్నంలోకి ఈ చారు వేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. మా బాబు చాలా ఇష్టంగా తింటాడు, వాడి కోసం ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేయండి ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలనేది. Thank you అండి.